నాకు తెలిసి ప్రతి వినాయకుడి మెడల పైసల దండలేస్తారు. కానీ మన కరీంనగర్ విద్యానగర్ ప్యారిస్లే ఉమాపుత్ర ఉత్సవ కమిటీ వాళ్ళు కరెన్సీ నోట్స్తోనే డెకరేషన్ చేశారండి మన గణనాథుడికి. నిజంగా చూస్తుంటే చాలా అద్భుతంగా ఉంది. మొత్తం ఈ డెకరేషన్కి యూజ్ చేసిన అమౌంట్ ముప్పై రెండు లక్షలు. రూపాయి నోట్ నుంచి మొదలుకొని ఫైవ్ హండ్రెడ్ నోట్స్ వరకు అయితే ఈ డెకరేషన్లో యూజ్ చేశారు. చూస్తుంటే అసలు రెండు కళ్ళు సరిపోవట్లేదు. లక్ష్మీదేవి ఇక్కడే ఉట్టిపడ్డట్టుగా ఉంది. ఇంత మంచి రిజల్ట్ రావడానికి మెయిన్ కారణం ఈ ఉమాపుత్ర ఉత్సవ కమిటీలో ఉన్న volunteers one and half day కష్టపడి ఇంత మంచి రిజల్ట్ అయితే తీసుకొచ్చారు. సో చూ చూస్తుంటే మీ అందరికీ ఒరిజినల్ నోట్సా కాదా అనే డౌట్ కూడా ఉంటుంది. సో జూమ్ చేసి చూపిస్తున్నాను చూడండి, ఇవన్నీ ఒరిజినల్ నోట్సే. మొత్తం ముప్పై రెండు లక్షలతోని అద్భుతంగా డెకరేషన్ చేశారు ఉమాపుత్ర ఉత్సవ కమిటీ వాళ్ళు.